ఇంతకుముందు జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్లలో ఓటు హక్కు లేని వారు, ఓటు వేయని వారు, ఓటర్ కార్డు ఉండి అందులో తప్పు పడిన వారికి, అడ్రస్ చేంజ్ చేయాలనుకున్న వారికి ఇప్పుడు ఇది ఒక సదావకాశం అని చెప్పవచ్చు. ఎందుకంటే మరికొన్ని నెలల్లో పంచాయతీ ఎలక్షన్లలో పాటు లోక్సభ ఎన్నికలు కూడా జరగనున్నాయి. దీంతో కేంద్ర ఎన్నికల సంఘం మరోసారి ఓటర్ జాబితాలో సవరణకు నోటిఫికేషన్ సిద్ధం చేస్తుంది. ఇందులో భాగంగా 2024 జనవరి 1న తేదీ నాటికి 18 సంవత్సరాల నుండి నిండిన వారు కొత్త ఓటర్ కార్డును నమోదు చేసుకున్నట్టుకు గాను ఇదొక అవకాశం అని చెప్పవచ్చు. అలాగే ఈ నెల 26 నుండి జనవరి 15 వరకు మీ ఓటర్ కార్డులో ఏమన్నా తప్పు ఉంటే వాటిని సరిచేసుకున్నటకు మరియు మార్పు చేర్పులు అవకాశం కల్పించనున్నారు. ఈ దరఖాస్తులను ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. అయితే వీటి కోసం జనవరి 26 నుండి ఫిబ్రవరి 1 వరకు ఓటర్ నమోదుతో పాటు బోగస్ ఓటర్ కార్డులను తొలగించేందుకు సన్నాహాలు సిద్ధం చేస్తుంది. మరొక విషయం ఏంటంటే, రెండు చోట్ల ఓటర్ నమోదు ఉన్నవారు మాత్రం వారి ఓటర్ కార్డులను సరెండర్ చేయాల్సి ఉంటుందని ఒక ప్రకటనలో తెలియజేయడం జరిగింది. అలా చేయలేని పక్షంలో మీ ఓటరును కోల్పోవడం జరుగుతుందని అధికారులు తెలియజేశారు. అంతేకాకుండా మీ ఓటర్ కార్డులో అడ్రస్ చేంజ్, మీ ఫోటో చేంజ్ మరియు ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే చేసుకునే అవకాశం కల్పించనున్నారు. ఇలా అప్లై చేసుకున్న వారి జాబితాను తొలి ప్రక్రియలో ఫిబ్రవరి 8వ తేదీన పూర్తి చేయనున్నారు. ఈ అవకాశం దాటితే మరో 5 సంవత్సరాల వరకు మీకు ఓటర్ కార్డు అప్లై చేసుకునే అవకాశం ఉండదు. ఎందుకంటే ఎలక్షన్స్ వచ్చినప్పుడే ఓటర్ కార్డులు అనేవి ఫాస్ట్గా చేయడం జరుగుతుంది. ఓటర్ కార్డుకి ఆఫ్లైన్ ద్వారా అప్లై చేయాలనుకున్న వారు మీ బిఎల్ఓ ఆఫీస్ గారిని కలిసి మీరు ఆన్లైన్ చేయగలరు.
అంగన్వాడీ టీచర్ దగ్గర కానీ. ఇంతకుముందు జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్లలో ఓటు హక్కు లేని వారు, ఓటు వేయని వారు, ఓటర్ కార్డు ఉండి అందులో తప్పు పడిన వారికి, అడ్రస్ చేంజ్ చేయాలనుకున్న వారికి ఇప్పుడు ఇది ఒక సదావకాశం అని చెప్పవచ్చు. ఎందుకంటే మరికొన్ని నెలల్లో పంచాయతీ ఎలక్షన్లలో పాటు లోక్సభ ఎన్నికలు కూడా జరగనున్నాయి. దీంతో కేంద్ర ఎన్నికల సంఘం మరోసారి ఓటర్ జాబితాలో సవరణకు నోటిఫికేషన్ సిద్ధం చేస్తుంది. ఇందులో భాగంగా 2024 జనవరి 1న తేదీ నాటికి 18 సంవత్సరాల నుండి నిండిన వారు కొత్త ఓటర్ కార్డును నమోదు చేసుకున్నట్టుకు గాను ఇది ఒక అవకాశం అని చెప్పవచ్చు. అలాగే ఈ నెల 26 నుండి జనవరి 15 వరకు మీ ఓటర్ కార్డులో ఏమన్నా తప్పు ఉంటే వాటిని సరిచేసుకున్నటకు మరియు మార్పు చేర్పులు అవకాశం కల్పించనున్నారు. ఈ దరఖాస్తులను ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. అయితే వీటి కోసం జనవరి 26 నుండి ఫిబ్రవరి 1 వరకు ఓటర్ నమోదుతో పాటు బోగస్ ఓటర్ కార్డులను తొలగించేందుకు సన్నాహాలు సిద్ధం చేస్తుంది. మరొక విషయం ఏంటంటే, రెండు చోట్ల ఓటర్ నమోదు ఉన్నవారు మాత్రం వారి ఓటర్ కార్డులను సరెండర్ చేయాల్సి ఉంటుందని ఒక ప్రకటనలో తెలియజేయడం జరిగింది.